అసలు చూడండి, నేనే ఆశ్చర్యపోయాను ఇన్ని జామకాయలను చూసి.
ఒక్కసారి.
మిద్దె తోటలో ఉన్నటువంటి జామ చెట్టుకి ఇన్ని జామకాయలు ఎలా సాధ్యమైనాయో చూడండి. అసలు లెక్క పెట్టలేనన్ని జామకాయలు, చాలా అద్భుతంగా ఉంది. అసలు చాలా కాయలు వచ్చినాయి. మిద్దె తోటలో ఉన్నటువంటి జామ చెట్టుకి ఇన్ని జామకాయలు ఎలా సాధ్యపడ్డాయి అంటే, ఇది మడిలో ఉందండి ఒకటి. రెండవది దీంట్లో కిచెన్ వేస్ట్ కూడా వేస్తున్నాము. దానివల్లనే ఇంత మంచి కాయలైతే వచ్చినాయి. చూస్తున్నారు కదా, ఒక్కొక్క బ్రాంచ్కి ఎన్నెన్ని కాయలు కనిపిస్తున్నాయో. ఇంకా పువ్వులు మొగ్గలు వస్తూనే ఉన్నాయి ఈ చెట్టుకి. ఇవి ఆల్రెడీ ఇంత పిందెలు పెరుగుతున్నాయి.